ఈరోజు మన ఛానల్లో ఒక వింత విచిత్రమైన కథ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ కథకి ఎన్నో ఉదాహరణలు, ఎన్నో నమ్మకాలు, ఎన్నో కట్టుబాట్లు ఉన్నాయి. మీ ఊర్లలో ఎప్పుడైనా పాత బావి ఉందా? ఇప్పుడు వాడకపోయినా పాత వాళ్ళు మాత్రం చెప్పేవారు, ఆ బావికి దగ్గరగా పోవద్దురా అని. ఏం జరిగిందో ఎందుకని చెప్పలేరు, కానీ భయపడతారు. మన ఊర్లలో పాత బావుల చుట్టూ ఇలాంటి అనేక నమ్మకాలు ఉన్నాయి. కొన్ని బావుల్లోకి శబ్దాలు వస్తాయి అంటారు. ఇవి భయంగా అనిపించిన కొన్ని సైంటిఫిక్ కారణాలు కూడా ఉన్నాయి. బావుల్లో భూతాల గురించి మన ఊర్లలో నమ్మకాలు ఎక్కడ నుంచి వచ్చాయి? సైన్స్ పరంగా బావి లోపల శబ్దాలు ఎలా మారిపోతుంది? ఇవన్నీ ఈ వీడియోలో చెప్పబోతున్నాం. ఈరోజు నేను చెప్పే కథ ఇలాంటిదే ఒక బావి గురించి. అందులో నుంచి ఒక చిన్నపిల్ల స్వరం రాత్రులు వినిపించేది. అది వాస్తవమా లేక ఎవరో ఊహించిందా? ఇది నిజంగా జరిగింది అన్నట్లు చెప్తున్న ఊరు కోమలపల్లి, తెలంగాణలోని ఒక చిన్న గ్రామం. ఒకసారి ఊరిలో పెద్ద ఎండబడి వచ్చింది. రెండు సంవత్సరాలుగా వర్షం పడలేదు. జనం ఊరును వదిలిపెట్టారు. కానీ ఒక కుటుంబం మాత్రం ఉండిపోయింది. రామయ్య, అతని భార్య లక్ష్మి, కూతురు భాను. రామయ్య గట్టిగా మాట్లాడే మనిషి, భయం లేనివాడని అందరూ అనుకునేవారు. రామయ్యకు దయ్యాలు అన్నా దేవుళ్ళు అన్నా పెద్దగా నమ్మకం లేదు. తను ముక్కుసూటిగా మాట్లాడతాడు. వాళ్ళ ఇంటి పక్కన ఒక పాత బావి ఉండేది. ఆ బావిని ఎప్పుడో మూసేశారు. నీళ్లు లేక ఎండిపోయింది. ఒకరోజు రాత్రి రామయ్య ఇంటి ముందు కూర్చున్నాడు. చలిలో తల వంచుకొని సిగరెట్ వెలిగిస్తున్నాడు. అయితే బావి వైపు నుంచి ఒక చిన్న స్వరం వినిపించింది.
ఎవరూ లేరిక్కడ, కానీ నేనున్నాను. చలిగా ఉంది అమ్మా.
రామయ్య గుండె ఒక్కసారిగా జల్లుమంది. ఆ చలిలో కూడా చెమట పట్టింది. ఆ స్వరం మళ్ళీ వినిపించింది. అది ఏడుస్తున్నట్లు, భయపడుతున్నట్లు ఉంది. అమ్మ, నాన్న అని పిలుస్తున్నట్లు అనిపించింది. రామయ్యకి తన చెవులను నమ్మలేకపోయాడు. ఈ బావిని ఎప్పుడో మూసేశారు. అందులో నీళ్లు లేవు. మనుషులు దిగడానికి కూడా వీలు లేదు. మరి ఆ స్వరం ఎక్కడిది? అతను భయం ఆవరించిన తన ధైర్యాన్ని కూడగట్టుకొని బావి వైపు అడుగులు వేశాడు. చీకటిలో ఆ బావి మరింత భయంకరంగా కనిపించింది. దగ్గరికి వెళ్ళే కొద్దీ ఆ స్వరం స్పష్టంగా వినిపించింది. ఒక చిన్నారి ఆడపిల్ల స్వరం. అది ఏడుస్తూ సహాయం కోసం పిలుస్తున్నట్లు ఉంది. రామయ్యకి ఒళ్ళు గగ్గరు పుడిచింది. లక్ష్మి, భాను ఇంట్లో నిద్రపోతున్నారు. వారిని నిద్రలేపితే భయపడతారని రామయ్య అనుకున్నాడు. కానీ ఈ స్వరం అతని వెంటాడుతోంది. ఇది కేవలం భ్రమ కాదని అతనికి తెలుసు. ఆ స్వరం చాలా నిజంగా ఉన్నది.
మరుసటి రోజు ఉదయం రామయ్యకి జరిగిందంతా లక్ష్మికి చెప్పాడు. లక్ష్మి మొదట నమ్మలేదు. మీరు ఎండలో ఎక్కువ తిరిగారు, అలసిపోయారు, అందుకే అలా అనిపించింది అని అన్నది. కానీ రామయ్య మొండిగా చెప్పాడు, లేదు లక్ష్మి, నేను స్పష్టంగా విన్నాను, అది ఒక చిన్న పిల్ల స్వరం. భాను కూడా వారి మాటలు విని ఆసక్తిగా వింది. నాన్న, ఆ బావిలో దయ్యం ఉందా అని అమాయకంగా అడిగింది. రామయ్య నవ్వడానికి ప్రయత్నించాడు. కానీ అతని మనసులో మాత్రం భయం అలాగే ఉంది. ఆ రోజు రాత్రి రామయ్య బావి దగ్గరికి వెళ్లకుండా ఉండలేకపోయాడు. అతను ఇంటి ముందు కూర్చొని నిశ్శబ్దంగా బావి వైపు చూస్తున్నాడు. రాత్రి పది గంటల సమయంలో మళ్ళీ ఆ స్వరం వినిపించింది. ఈసారి మరింత స్పష్టంగా, మరింత దగ్గరగా అది ఒక పాట పాడుతున్నట్టు ఉంది. కానీ ఆ పాట చాలా విచారంగా ఉంది. రామయ్యకి అర్థం కాలేదు, ఇది నిజంగా ఒక పిల్లవాడేనా? ఈ ఎడారి లాంటి ఊరిలో, ఈ ఎండిపోయిన బావిలో ఒక పిల్లవాడు ఎలా ఉంటాడు? అతను బావి దగ్గరికి వెళ్ళి, ఎవరు నువ్వు, బయటికి రా అని పిలిచాడు. ఆ పాట ఆగిపోయింది. నిశ్శబ్దం. రామయ్య నిరాశగా వెనక్కి తిరిగాడు. అప్పుడే అతని వెనుక నుండి ఒక చిన్న చల్లని చెయ్యి అతని భుజాన్ని తాకింది. రామయ్య ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు. అది అతని భార్య. ఈ సమయంలో ఏం చేస్తున్నారండి అని లక్ష్మి రామయ్యను అడిగింది. ఏం లేదు అంటూ వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. కానీ రామయ్య నిద్రపోవడం లేదు. ఆ స్వరం మళ్ళీ వస్తుందేమో అని ఎదురు చూస్తున్నాడు. అతని గుండె దడదడలాడుతోంది. చీకటిలో ప్రతి చిన్న శబ్దం కూడా అతన్ని ఉలిక్కిపడేలా చేస్తుంది. అదే సమయంలో బావి దగ్గర నుంచి మరోసారి స్వరం వినిపించింది. ఈసారి అది కేవలం ఏడుపు కాదు, ఒక స్పష్టమైన పిలుపు.
రామయ్య, నన్ను బయటికి తీసుకురా.
తన పేరు పిలవడంతో రామయ్యకి గుండె గుబ్బమంది. భయం అతని శరీరాన్ని స్తంభించేస్తుంది. ఆ స్వరం చాలా దగ్గరగా అతని చెవుల్లోనే వినిపిస్తున్నట్లు అనిపించింది. అతని మనసులో ఒకటే ప్రశ్న, ఇది ఎవరు? ఒక దయ్యమా, లేక నిజంగానే ఎవరైనా బావిలో పడి ఉన్నారా? ధైర్యం తెంచుకొని అతను ఇంట్లో ఉన్న ఒక పొడవైన తాడును, ఒక బకెట్ను తీసుకొని బావి దగ్గరికి వెళ్ళి తాడును బకెట్ కట్టి బావిలో పడేశాడు. బకెట్ లోపలికి వెళ్ళింది. రామయ్య తాడును పట్టుకొని వేచి ఉన్నాడు. కొద్దిసేపటికి తాడు బరువుగా మారింది. ఎవరో లోపల నుంచి లాగుతున్నట్లు అనిపించింది. రామయ్య తన శక్తినంతా కూడగట్టుకొని తాడును పైకి లాగడం మొదలుపెట్టాడు. అది చాలా బరువుగా ఉంది, ఒక మనిషి బరువు ఉన్నట్లు. అతను కష్టపడుతూ లాగుతుండగా ఒక్కసారిగా తాడు తెగింది. దానితో పాటు రామయ్య వెనక్కి పడ్డాడు. అతని చేతికి మధుర గాయమైంది. నొప్పి తీవ్రంగా ఉంది. అతను తాడును వదిలేశాడు. ఒక్కసారిగా మౌనం. ఆ స్వరం ఆగిపోయింది. రామయ్య గుండె వేగంగా కొట్టుకుంటుంది. అతని చెవుల్లోంచి రక్తం గడ్డగట్టినట్టు అనిపించింది. కానీ ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ గాలి మధ్యలో ఒక శబ్దం చాలా మెల్లగా గుసగుసలాడుతూ వినిపించింది.
ఇంకొకరిని.
ఆ రోజు తర్వాత రామయ్య భార్య లక్ష్మి కనిపించడం లేదు. ఆమె ఎక్కడికి వెళ్ళిందో ఎవరికి తెలియదు. రామయ్య వెతికాడు, ఊరంతా గాలించాడు, కానీ ఫలితం లేదు. రెండు రోజుల తర్వాత భాను కూడా మాయమైంది. రామయ్య పిచ్చివాడిలా మారిపోయాడు. అతడు పోలీసులకు చెప్పిన కథ ఎవరూ నమ్మలేదు. బావిలోంచి స్వరం, తాడు లాగటం, మాయమవ్వడం ఇదంతా వారికి పిచ్చివాడి ప్రవర్తనలా అనిపించింది. అతనిని మెంటల్ ఆసుపత్రికి తీసుకెళ్ళనీకి ప్రయత్నించారు. కానీ అతను ఊరు వదలలేదు. ఆ బావిని విడిచి వెళ్ళడానికి నిరాకరించాడు. అతనిని చివరిసారి చూసినప్పుడు అతను ఆ పాత బావి పక్కనే కూర్చొని ఉన్నాడు. అతని ముఖంలో ఏదో తెలియని ప్రశాంతత, పెదవులపై ఒక నిశ్శబ్దపు నవ్వు. అతని కళ్ళు ఎండిపోయిన బావి లోతుల్లోకి చూస్తున్నాయి. అతని పెదవులు మధ్య ఒక మాట మాత్రమే వినిపించింది. వాళ్ళు నీళ్ళల్లో సుఖంగా ఉన్నారు. ఇప్పటి వరకు ఈ విషయాన్ని మర్చిపోయారు. బావిని మూసేశారు. ఊరు ఖాళీ అయిపోయింది. రెండు వారాల క్రితం ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ అక్కడ స్థలం కొన్నది. బావిని మళ్ళీ తీయించారు. మొదటి ఇంజనీర్ అదే రోజు మాయమయ్యాడు. సీసీటీవీలో ఏమీ రికార్డ్ అవ్వలేదు. అప్పటి నుండి అక్కడ పనిచేస్తున్న వర్కర్లందరూ చెప్పడం మొదలుపెట్టారు. రాత్రిపూట బావి నుండి ఒక చిన్న పిల్ల గొంతు వినిపించేది అంటారు. ఒకే మాట.
ఇంకొకరిని.
మన ఊర్లలో పాత బావుల చుట్టూ ఇలాంటి అనేక నమ్మకాలు ఉన్నాయి. కొన్ని బావుల్లోకి శబ్దాలు వస్తాయి అంటారు. ఇవి భయంగా అనిపించినా కొన్ని సైంటిఫిక్ కారణాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చెప్పిన బావి లోపల వినిపించే స్వరం నిజంగా భూతమే అనేది మీపై ఆధారపడి ఉంటుంది. కానీ సైన్స్ పరంగా చూస్తే బావుల్లో రెజొనెన్స్ అనే ఒక ఫినామిన్ ఉంది. ఇప్పుడు మీరు అనుకుంటున్నారు, బావిలోంచి స్వరం రావడం ఏమిటి, అది నిజంగా ఏదైనా ఆత్మనో లేక భ్రమనో? సైన్స్ ప్రకారం మనం మాట్లాడే స్వరం గాలిలో కదులుతూ వెళ్తుంది. ఎదురు వస్తున్న గోడను గర్భద్వారం లేదా బావి గోడలకి తాకి తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. దీన్ని ఈకో ప్రతిధ్వని అంటారు. బావు లోపల శబ్దాలు చుట్టూ తిరుగుతూ ఎక్కువసేపు వినిపిస్తాయి. ఎందుకంటే బావి లోపల గోడలు గుండ్రంగా ఉంటాయి. శబ్దం దారిలో తిరుగుతుంది. అల్ప శబ్దాలు కూడా పెద్దవిగా అనిపిస్తాయి.
అందుకే కొన్నిసార్లు మనం మాట్లాడిన సౌండ్ మనకే భయంగా వినిపిస్తుంది. బావుల చుట్టూ పూజలు చేయడం, దీపాలు వెలిగించడం ఎందుకు చేస్తారంటే నీటిని దేవతలుగా పూజిస్తారు. మన సంస్కృతిలో మన పూర్వీకులు బావిని భయంతో కాదు, భక్తితో చూసేవారు. బావులు అన్నవి జీవనాధారం. అందుకే వాటిని దేవతలుగా భావించి పూజలు చేసేవారు. ప్రతి ఊర్లో ఉండే నాగపంచమి రోజున బావుల వద్ద పూజ, బావి మొదటి నీటిని తల్లిదండ్రులకి తాగిపించేవారు. బావి దగ్గర దీపం వెలిగించడం, ఇవన్నీ ఒక భక్తిపూర్వక సాంప్రదాయం. ఇక పూర్వం రోజుల్లో సూర్యాస్తమయం తర్వాత బావి దగ్గరికి వెళ్ళరాదు అని చెబుతారు. ఎందుకంటే అది భౌతిక భయం, చీకట్లో జారిపడే ప్రమాదం ఉంది. కానీ మన పూర్వీకులు దాన్ని భక్తిగా మార్చారు. భూతాలు వస్తాయని భయపెట్టి పిల్లలను కాపాడారు. ఇప్పుడు ఆ నమ్మకాలు భూతాలుగా మిగిలిపోయాయి. ఇది కథ మాత్రమే, కానీ ఇలాంటి అనుభవాలు మీకు ఎదురయ్యాయా? మీ ఊర్లో ఇలాంటి పాత బావి ఉంటే కామెంట్ చేయండి. ఇవాళ రాత్రి మీరు మీ ఇంటి దగ్గరలో బావి ఉంటే వెళ్ళి వినండి, మీ పేరే పిలుస్తుందేమో.